ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. తల్లి చూసిన వెంటనే అమ్మవారిని కానీ నా షిరిడి గోపురాన్ని కానీ తాకమ్మా, నువ్వు వినాలి అనుకుంటున్న శుభవార్త చెబుతాను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మనేలు చూశారు కదండి. మీరైతే అమ్మవారిని కానీ బాబాగారి గోపురాన్ని కానీ తాకండి ఫ్రెండ్స్. బాబాగారు మనందరి కోసం ఎటువంటి శుభవార్త చెప్పబోతున్నారో, ఎటువంటి సందేశాన్ని అందించబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే లక్ష్మీదేవి అమ్మవారిని తాకిన వారి గురించి అయితే బాబాగారు ఇలా చెబుతున్నారండి. వారిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఎన్నో రోజులుగా నీ కల నెరవేరటం లేదు అని దిగులుగా ఉన్నావు కదూ తల్లి, నీ కల నెరవేరబోతుందమ్మా. నీ తండ్రిగా నీ కల ఎన్నో రెట్లుగా నేను నెరవేర్చబోతున్నాను. చెప్పే మాటలను నమ్మకంతో ఆలకించమ్మా. నువ్వు దేని గురించి అయితే ఎక్కువగా బాధపడుతున్నావో, దేని గురించి అయితే ఎక్కువగా నువ్వు సతమతమవుతున్నావో అందుకు తగినటువంటి గొప్ప పరిష్కారాన్ని ఈ సందేశ రూపంలో నీకు అందించబోతున్నాను. తల్లి, నేను పంపించిన ఈ సందేశాన్ని విని మనసు ప్రశాంతంగా ఉంచుకో. తల్లి, నువ్వు దేని గురించి బాధపడవలసిన అవసరం లేదమ్మా. నీ కష్టాలు తొలగడం లేదు అని, నీ సమస్యలు నీ నుండి దూరం అవటం లేదు అని దేని గురించి కూడా నువ్వు బాధపడవలసిన అవసరం లేదు తల్లి. ప్రతి విషయంలో బాధ పెట్టేవారు, ప్రతి విషయంలో ఎదురుపడి నిన్ను అవమానించేవారు, నిన్ను ఎగతాళి చేసేవారు అందరూ కూడా నీకు రాబోయేటటువంటి విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు తల్లి. నీకు వచ్చేటటువంటి విజయాన్ని వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపలేరు. వారు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, వారు ప్రయత్నాలు ఏవీ కూడా ఫలించవు తల్లి. నిన్ను అవమానించవచ్చు, ప్రతి విషయంలోనూ అడ్డుపడవచ్చు, కానీ నువ్వు మాత్రం శాంతంగా ఉండు, ఓర్పుగా ఉండు. కంటే వారి వలన ఏదైనా ఎప్పుడైనా సరే హాని కలగవచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండు తల్లి.
వారు నీ ముందు మంచిగా నటిస్తున్నారు. వారు నీకు కీడు తలపెట్టాలి అని అనుకుంటున్నారు. జాగ్రత్తగా ఉండమ్మా, వాటి నుంచి నువ్వు బయటపడేలా ఉండాలి. తల్లి, వారికి మాత్రం తగినటువంటి గుణపాఠం తప్పకుండా నేను చూపిస్తానమ్మా. నీ మనసులో భయంగా అనిపిస్తుంది కదమ్మా. బాబా, అలాంటి వారి నుంచి నువ్వు నన్ను రక్షించాలి. నాకు భయంగా అనిపిస్తుంది. ఎప్పుడూ నా చెయ్య వదిలిపెట్టవద్దు తండ్రి, నాకు తోడుగా ఉండండి అని నన్ను అడుగుతున్నావు కదమ్మా. పిచ్చి తల్లి, ఎందుకు నిన్ను నేను వదిలిపెడతానమ్మా? బిడ్డ, అస్సలు భయపడవద్దు. ఎప్పుడూ కూడా నిన్ను ఒంటరిగా వదిలిపెట్టను. నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉంటున్నాను. కానీ నువ్వే నన్ను గమనించటం లేదమ్మా. నువ్వు నన్ను కాపాడు తండ్రి అని నువ్వు అన్నిసార్లు నన్ను అడగాల తల్లి? భక్తులు ఆపద సమయంలో ఉంటే నాకు తెలియకుండా ఉంటుందా? బాబా, నన్ను మాత్రం ఒంటరిగా వదిలిపెట్టవద్దు అని అడుగుతున్నావు. నిన్ను ఇంతగా ప్రేమించేవారు కానీ, నిన్ను ఇష్టపడేవారు కానీ, నీ స్నేహితులు కానీ ఒక్క క్షణం మర్చిపోతారేమో కానీ నేను నీ తండ్రిని కదమ్మా. నేను ఎందుకు మర్చిపోతాను తల్లి? నిన్ను ఒక్క క్షణం కూడా నేను మర్చిపోను తల్లి. తో చెప్పుకుంటున్నావు తండ్రి, ప్రతిరోజు కూడా ఏదో ఒక ఆటంకం ఎదురవుతుంది. ఆర్థిక పరిస్థితి కావచ్చు, మనశ్శాంతి లేకపోవటం కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి ఏదో ఒకటి నన్ను బాధిస్తుంది బాబా. ఈ సమస్యల సుడిగుండం నుంచి నన్ను బయటికి లాగండి తండ్రి, ఈ కష్టాలు తట్టుకోలేకపోతున్నాను, నాకు సహాయం చేయండి తండ్రి అని నువ్వు నిరాశపడుతున్నావు కదమ్మా. తల్లి, ముందు నీ మీద నీకు నమ్మకం ఉండాలి. ఈ కష్టాలు సమస్యలు నిన్ను ఏమీ చేయలేవమ్మా. ఎందుకంటే నీ వెనకే నేను ఉన్నాను. ఒక్క విషయం చెబుతాను, గుర్తుంచుకో తల్లి. జీవితంలో నువ్వు పడిపోవచ్చు, పరాజయం పొందవచ్చు, నిరాశకి గురి కావచ్చు. కానీ నీవు తిరిగి పైకి లేవగలవు, విజయం సాధించగలవు, అన్నిటినీ అధిగమించగలవు. అది నీపై నీకున్న విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది తల్లి. ఎప్పుడూ కూడా నీ మీద నువ్వు విశ్వాసాన్ని కోల్పోవద్దు. నా మీద నమ్మకాన్ని ఉంచమ్మా. నేను నీతో ఉండగా ఏ కష్టమూ నిన్ను బాధించదు తల్లి. ప్రతి సమస్య కూడా నీ నుంచి దూరం అయిపోయి నీ జీవితంలో సుఖాలు సంతోషాలు వస్తాయమ్మా. అలాగే నిన్ను ఎవరో హేళన చేస్తున్నారు అని బాధపడుతున్నావు కదా తల్లి. ఎక్కడైతే నిన్ను హేళన చేశారో అక్కడే నిన్ను నీవు నిరూపించుకో. ఎక్కడైతే నిన్ను తక్కువ అంచనా వేశారో అక్కడ నువ్వు గెలిచి చూపించు. ఓడిన నాడు నిన్ను చూసి హేళన చేసిన వారు గెలిచిన నాడు నిన్ను చూసి జేజేలు కొడతారు.
ఓటమి తర్వాత గెలుపు అనేది సహజం తల్లి. నీవు ఏ విషయంలోనూ కూడా బాధపడవద్దమ్మా. ప్రతి విషయంలోనూ నీకు తోడుగా ఉండి నేను ఎప్పుడూ నీకు రక్షణగా ఉంటానమ్మా. లక్ష్మీదేవి అమ్మవారిని తాకావు కదమ్మా, నీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అతి త్వరలోనే నీకు ధనలాభం కూడా కలుగుతుంది తల్లి. అమ్మ చల్లని చూపు నీపై పడింది. అమ్మ అనుగ్రహం నీకు కలుగుతుంది. నా పాదాలను ఎలా ఆశ్రయించావో అమ్మ పాదాలను కూడా అలా ఆశ్రయించు. నీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మనశ్శాంతి కలుగుతుంది. నీ కష్టాలన్నిటినీ నేను దూరం చేస్తాను. సుఖ సంతోషాలను ప్రసాదిస్తాను. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు అమ్మవారిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడైతే బాబాగారు గోపురం అండి. బిడ్డ, ఎవరైతే నా గోపురాన్ని తాకారో నీకు జరగబోయే రాజయోగాన్ని గురించి చెప్పబోతున్నానమ్మా. నీకు రేపటిలోగా నీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. నీ బాధలు అన్నిటికీ కూడా ఆఖరి ఘట్టం అనేది నేను చెబుతానమ్మా. ఇప్పటి వరకు నువ్వు ఏదైతే కష్టాలు బాధలు అనుభవించావో, ఓటమిలనే రుచి చూసి విసిగిపోయి ఉన్నావో వాటన్నిటికీ ముగింపు ఆఖరి ఘట్టంగా నేను రాస్తున్నాను తల్లి. నా మాటలు నమ్ము తల్లి. రేపటి నుంచే నీ జీవితంలో మంచి మార్పు అనేది ఆరంభం చేస్తానమ్మా. ఇప్పటి వరకు నీ జీవితం ఎలా ఉన్నా సరే ఇక మీదటి నుంచి నీ జీవితం అద్భుతంగా ఉండబోతుందమ్మా. కాబట్టి నేను చెప్పబోయేది జాగ్రత్తగా విను తల్లి. ఇది నీ జీవితానికి ఎంతో అవసరం. నీ బాబాని నీకు చెప్పాలి అని నీ కోసం నేను వచ్చాను తల్లి. తల్లి, నీకు ఏమి కావాలి అని నువ్వు మనసులో తలుచుకుంటూ నా గోపురాన్ని తాకావు. నువ్వు కోరింది నీ చేతికి రావాలి అని నేను ఆశీర్వదిస్తున్నానమ్మా. నీ ఇంట్లో నువ్వు ఎదురు చూసేదే జరుగుతుంది. నా ఆశీర్వాదం వల్ల నీ కోరికలన్నీ తీరుతాయి తల్లి. ఎప్పటి నుంచో నీ మనసులో కోరిక తీరటం లేదు అని ఎంతో బాధపడుతున్నావమ్మా. ఆ ప్రార్థన నేను ఆలకించాను తల్లి. తప్పకుండా నేను నీకు అందిస్తానమ్మా. అన్ని విషయాలు కూడా నువ్వు మనసులో అనుకున్నవిగానే జరుగుతాయి. ఏది జరగాలి అని కోరుకుంటున్నావో అదే జరిగి తీరుతుంది. నాకు ఏదీ జరగదు, నా తలరాత ఇంతే అని నువ్వు ఎప్పుడూ కూడా ఆలోచించవద్దు తల్లి. ప్రతి విషయము కూడా పాజిటివ్గానే ఆలోచించమ్మా. కష్టం అనే మాట నీ నోటి నుంచి రానివ్వద్దు. నీకు ఎటువంటి కష్టం రాకుండా చూసుకోవాలనేదే నా ఆశ తల్లి. నువ్వు ఎదురు చూడని అద్భుతాలు నీ జీవితంలో జరుగుతాయి తల్లి. కానీ నేను అనుకున్నది జరగటం లేదే, నేను ఏది కోరినా బాబా ఇవ్వటం లేదే అని నువ్వు మనసులో కృంగిపోవద్దు తల్లి. తొందరపడి అవసరంగా సముద్రంలో గవ్వలు ఎతికితే దొరుకుతాయో చెప్పు తల్లి. ఒట్టి పెంకులే దొరుకుతాయి. కానీ నిదానంగా వెతికితే మంచి ముత్యాలు దొరుకుతాయి. కాబట్టి తల్లి, ఓపిక నిదానం అనేది నీ జీవితానికి బలం. ఓపిక ఉంటే తప్పకుండా నీకు కావలసింది నీకు దొరుకుతుంది. అలా కాకుండా నాకు కావలసింది రాలేదు, దొరకలేదు, బాబా నన్ను శోధిస్తున్నారు అని నువ్వు అనుకుంటే అది సమంజసం కాదు తల్లి. నువ్వు కంగారు పడిపోతే వెంటనే నీకు కావలసింది నేను ఎలా ఇవ్వగలను చెప్పు తల్లి. మంచి చేసేది ఏదైనా సరే ఆలస్యంగా వస్తుంది. అది ఎప్పుడూ కూడా నీతోనే ఉండిపోతుందమ్మా. కానీ నువ్వు మాత్రం విలువైన సమయాన్ని ఆలోచనలతోనూ బాధతోనే గడుపుతున్నావు తప్ప ఒక్క క్షణం కూడా సంతోషంగా ఉండలేకపోతున్నావమ్మా. ఎప్పుడూ కూడా జీవితం అనేది జీవించటానికే, అది ఆనందంగా జీవించాలే తప్ప ఎప్పుడూ బాధపడుతూ, దుఃఖిస్తూ, కృంగిపోతూ, ఇలా నిస్సహాయంగా, నిరుత్సాహంగా, ఒక అసంతృప్తిగా ఎప్పుడూ జీవించవద్దు. అలా జీవిస్తే జీవితానికి అర్థమే లేదు. నీవు ఓపికగా, సహనంగా ఉంటే నీ లక్ష్యాన్ని చేరుకుంటావు. శాశ్వతమైన విజయం నీకు లభిస్తుంది తల్లి. నీ జీవితంలో వచ్చిన సమస్యలన్నిటికీ కూడా ఒక పరిష్కారాన్ని నేను చూపిస్తానమ్మా. నీ కష్టాలకి ముగింపు అనేది నేను ఇస్తాను తల్లి. నిన్ను బాధ పెట్టేవారు, అవమానించేవారు ఎక్కువైపోయారు అని బాధపడుతున్నావు కదమ్మా. విత్తనం మట్టిలో ఉండగానే చీమలు, పురుగులు తినేయాలని చూస్తాయి. వాటిని తప్పించుకుని మొలకెత్తుతూ ఉంటే పక్షులు దాన్ని పసిగట్టి పొడిచి తినేయాలని చూస్తాయి. తర్వాత అది పెరుగుతూ ఉంటే పశువులు దానిని పట్టబోతాయి. అయినా అది తట్టుకుని ఎదిగి వృక్షంలా మారితే ఇంతకాలం దాని ఎదుగుదలను అడ్డుకున్న ఆ జీవులన్నీ దాని నీడలోనే తలదాచుకుంటాయి. అదేవిధంగా నీ ఎదుగుదలను చూసి ఈర్షపడిన వారే, నిన్ను అవమానించిన వారే నీ సాయం కోరుతారు. అప్పటి వరకు నీకు కావలసిందల్లా ఓపిక, సహనం మాత్రమే తల్లి. కాబట్టి తల్లి, ఏ విషయంలోనూ నువ్వు ఆవేదన చెందవద్దు. నీకు ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలో నాకు తెలుసమ్మా. బాబా ఆలస్యం చేస్తున్నారు అని నువ్వు నన్ను అపార్థం చేసుకోవద్దమ్మా. ఆలస్యంగా వచ్చేది అమృతంలా ఉంటుంది. కాబట్టి కొంచెం ఓపిక పట్టాలమ్మా. సాగర మథనం మొదలవగానే ముందు విషమే వచ్చింది కదా తల్లి. విసుగే చెందక కృషి చేస్తే అమృతం వచ్చింది. ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టాలు తొలగిపోవాలి అంటే ఇంకొంచెం కొంతకాలం నువ్వు ఎదురు చూస్తంలో తప్పేముందమ్మా. ఇక నుంచి శ్రద్ధ, సబూరి అనే మాటలు నువ్వు రెండు చేతుల్లో రెండు ఆయుధాలుగా పట్టుకోవాలి, నీ మనసులో నిలుపుకోవాలి. అప్పుడే నీ జీవితం నీ లక్ష్యం వైపు, ఆనందం వైపు వెళుతుంది. నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉండగలుగుతారు. నీ సమస్యకి మొదటి పరిష్కారం నీ ఆలోచనే. నీ ఆలోచనలను అనుకూలంగా మార్చుకో తల్లి. నీకు ఎలా అయితే అనుకూలంగా ఉంటుందో అలా అనుకూలంగా ఆలోచనలు చెయ్యి. మంచిగా ఆలోచిస్తే అంతా మంచిగానే జరుగుతుందమ్మా. ఎటువంటి దిగులు, బాధ, భయము అన్నీ వదిలేసి నా మీద నమ్మకంతో నా నామజపం చేస్తూ ధైర్యంగా ఉండమ్మా. ఇదే నీ కష్టానికి ఆఖరిఘట్టం తల్లి. రేపటి రోజున మంచి శుభవార్త వింటావు. ఇక నుంచి నీకు అన్నీ శుభాలే తల్లి. శుభవార్తలు నిన్ను వచ్చి చేరుతాయి. ఇంతటి ఆనందం, సంతోషం బాబా తండ్రి నాకు ఇచ్చారు అని నువ్వు నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావు తల్లి. అలా నువ్వు నాకు ధన్యవాదాలు చెప్తే నేను ఎంతో సంతోషిస్తానమ్మా. నా బిడ్డకి నేను ఎప్పుడూ అంతా మంచే చేస్తాను. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు షిరిడి గోపురాన్ని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. మరి ఈరోజు మన బాబాగారు అయితే మనందరి కోసం ఒక మంచి సందేశం అందించారు ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.